నువ్వు చెలో పడి ఉన్నావు కష్టాలు ఉన్నాడు నిజమా అవును నీకేనా తెలుసు అడ్డ తీగల హనుమంతు మాట పోలిపోదు మోఖంలో లక్ష్మీ కళ ఉన్నది కానీ అరచేతిలో దరిద్రం దొరదొక్కేది కానీ చూపు ఆ నా చూపు వక్రమా నీ నిజం మాట్లాడతా పెద్ద పెద్ద దొరల జాతకాలు మొఖాలు చూసి చెప్పిన నే అత్రాలు రత్న దాసరి నారాయణరావు పక్కన నేను నటశేఖర కృష్ణ పక్కన నేను నూతన ప్రసాద్ పక్కన నేను జయప్రాద పక్కన నేను బాబు పక్కన నేను రాళ్ళపల్లి పక్కన నేను రాజకీయ నాయకుల సీట్ల సంగతి ఏంది సినిమా నాయకుల కాల్ సీట్ల సంగతి ఏంది ముఖం చూసి చెప్తా వంద నోటు ఉందా వంద వందే కుర్రు వంద కనకం చేస్తావు బురదగుండలో చేపలు పట్టేటోళ్ళు జాతకాలు చెప్పాను నేను కస్మికరాకండి జస్మి జరాజండి రథంబు జరాజక్ బరంబు బడభక్ ఓరు తండ్రి కోయి భాషలో శాపనార్థాలు ఇస్తాడు ఇదిగో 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 ఐదు ఆట దిగల హనుమంతు అన్నం తింటాడు కాకిల కూడు కాదు పొరపాటు అయిపోయింది ఆయన ఇదిగో తీసుకో అట్టరాదారికి ఏంటి చూస్తున్నావ్ మంచిదా కోయంబత్తురా అని చెప్పినా కదా తోకేది చక్రం బుద్ధి వక్రం మనసు మంచిదే కానీ గుణమే జరాజక్ మహాప్రభు బుద్ధి పొరపాటు ఇక తిట్టకు జాతకం చెప్పు నా మొఖం ఎలా ఉంది ఏం చక్కగా ఉంది తొమ్మిది చెట్ల మధ్య సందమా మల్లే సరే చెప్తుండను ఉండదే ఎవర తల్లి సత్యమైన వాక్కు పలకాలే ంచి పెట్టనబట్టు పెట్టంటే కన్య కాని ఆ పెట్టకు తోడ మీద కుంకుడికిందంత పుట్టు పుట్టుమచ్చ ఉండాలి దొరికిందో నీ చక్రం తిరిగిందే ఇక నువ్వు కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకుందని వెతకను ఒడుపుని ఏ చెప్తాయి ఇనుకో ఆ రోళ్లలో నాలుగు జాతులు ఉన్నాయి పద్మిని హస్తిని చెత్తిని శంకిని అందులో పద్మిని జాతి పెట్టనబొట్టు దాని చూపు తీరే ఏరుంటుంది పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి చక్కని పళ్ళు ఉంటాయి ఒళ్ళు తెల్లగుంటది మనసు జిల్లుగుంటుంది దొరికిందో నీ సుడి తిరిగిందే నువ్వు భూమి మీద ఉండవు విమానంలో పోతావు నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది ముట్టిందల్లా ముత్యం అవుద్ది కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి లేదా మసైపోతావు మరి చెక్కిందో నువ్వు లచ్చాధికారి మహారాజు యోగం ఉన్నది నీకు రోజు మన జాతక చక్రం మిషన్ చక్రం లాగా గిర్రం తిరిగిపోతుందిరా ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి విషయం చెప్పుకురు చెబుతాను రా పుట్టుమచ్చ పుట్టుమచ్చ రంభా స్తంభాలు ఓరి నాయను ఈ రోజు నుంచి నేను మహారాజు నువ్వు మహామంత్రి మన బట్ల సత్తిగాడి ఆ నిజమా అయితే సేనాపతి బట్ల అమ్ముకోవచ్చా అర్ధరాజ్యం ఇచ్చినా అడుక్కు తినే చెప్ప కడుక్కుని దాచుకున్నా అంటాడు నీలాంటాడే ముందర విషయం ఏంటి చెప్పుకోరు చెబుతాను రా పుట్టుమచ్చ కుడి తోడ మీద పుట్టు మచ్చున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందట్రా వెంకటరత్నం సంగతి మర్చిపోయా ఒకరు ఈ జట్కా సీను తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్టి పిల్ల మీద చేయేసావని మరి ఇప్పుడు తేలింది ఒప్పుకుంటావా బాబాబు అమ్మో ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడు అలాంటిది పుట్టు సుందరం వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా రెండేళ్ళు టైం ఉంది ఈ లోపును మచ్చి పెళ్లి చేసేసుకో చేసేసుకోడిచో ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీనుగాడు పోలీసు కుక్కల ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు ఆడి వదిలే ఆ సీనుగాడు నేను రెండో క్లాస్ నాలుగేళ్ళు కలిసి చదువుకున్నాం ఆడు మనకి ఫ్రెండే కదా అలాగా అయితే ఒక సరుతు నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి ఒప్పేసుకో గురు ఒప్పుకోక సస్తామా వసు దేవుడు బట్టల సత్యం కాడు పట్టుకోవాల్సి వచ్చింది అవును అయితే నేను గాడిదా చచ్చా బట్టలు మోస్తున్నావు కనుక సరదా కల అన్నాడు సరదాకా ఎవరికైనా సవటకు చెప్పరా సర్లే అవసరం నాది ఒరే అబ్బాయి సుందరం నేను జాకెట్ కొట్టి అది ఆ పిచ్చి సుందరికి అదేనయ్యా ఆ వెంకటరత్నం సెల్లు ఏనుగు పిచ్చి సుందరికి ఓ మా మాయంచి జాకెట్ కొట్టి కుట్టావు అనుకో అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తది దాంతో మనకు మా ఇంటి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మా ఇంటి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు అంటే అన్నమాట దాని పిచ్చిని కూడా మనం వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నా ఈ రైక ఎంత బాగుందో కాస్త వదులైంది ఆ మాత్రం వదులుండాలి పెరిగే వయసేగా ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా లా ఉన్నావు నిజమే అంతా అంటున్నారు ఇట్లాంటి జాకెట్ నాలుగు పెట్టవు నాలుగేం కర్మ ఏడు వారాలు నగల్లాగా ఏడు వారాల జాకెట్లు కుట్టి పెడతాను మరి నాకేమిస్తావు నాగమణి దగ్గరే ఉంది కాదు నాగమణి చేత్తో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తేడు దూరంలో ఉంటామని ఎవరు చెప్తా ఎవరేంటి కోనసీమంతా కూడా అంత మనసైతే రాత్రి భోజనానికి రండి మీరు ఎందుకు నేను ఒక్కడే వస్తా రాత్రిపూట వాడు ఉపవాసాలు చేస్తున్నాడు ఎందుకేమిట్రా పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తాన్ని అంతర్వేది నరసింహ స్వామికి నేను నాగమణి నువ్వెళ్ళు నేనొస్తావో అబ్బే వస్తా నాకు పిచ్చా చంద్రుడి కోసం ఈ కలువు జో ఏది ఆ అబ్బా ఎంతెరగా పండిందో అంటే నీకు పెళ్ళం మీద ప్రేమ ఎక్కువ నీ నీనాలు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద పో సుందరం ఇప్పుడు నాలుకే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి అది సరే ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు పోన్ నేను చెప్పనా పంతొమ్మిది అట్ట కనిపిస్తున్నా అసలు ఈ గౌన్ వేసుకున్నావు అంటే పన్నెండే నైట్ గౌను ఈ దేశాల్లో దొరసానం వేసుకుంటారు అయితే రేపు సంతకేసుకెళ్ళిపోనా సంతకా అమ్మో సంతకా జనాలు తప్పటి చేస్తారు ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి అప్పుడు బోల్డని ఇంగ్లీష్ కళ్ళొస్తాయి అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ అనే ఒక యాక్టర్ ఉండేది అలాగా అది వేసుకున్న గౌన్ చూసి జనాలంతా ఎర్రతిపోయేవాళ్ళంట అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కోతి ఆడేసాయి